రెవెన్యూ సదస్సులో ప్రజలు, రైతులు అందజేసిన ప్రతి అర్జీ పరిష్కారం అవుతుందని తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ అన్నారు. ఫిరంగిపురం పంచాయతీ కార్యాలయం వద్ద శుక్రవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సులో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులో అందజేసిన అర్జీలను ఫిబ్రవరి మూడవ తేదీలోపు రెవెన్యూ సిబ్బంది పరిష్కరించకపోతే వారిపై చర్యలు ఉంటాయన్నారు. రెవెన్యూపై భరోసా కలిగేలా అధికారులు పనిచేయాలన్నారు. కార్యక్రమంలో మండల అధికారులు, తెలుగుదేశం, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజున రెవెన్యూ సదస్సు జరుగుతూ ఉంది. ఈ సదస్సు ఎనిమిదో తారీఖు దాకా మండలంలో జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ సదస్సుల్లో అనేక అంశాలు పరిశీలించి ప్రజల సమస్యలను పరిష్కరించడానికి కోసం ప్రజల వద్దకే పరిపాలన తీసుకెళ్లడంలో ముఖ్యమైన భాగం ఈ రెవెన్యూ సదస్సు. మనం ఆఫీసుల చుట్టూ తిరగకుండా, ప్రజలందరూ కూడా ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఎక్కడికక్కడ గ్రామాల్లో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వివిధ రకాలుగా రైతు సోదరి సోదరి మండలందరికీ కూడా గ్రామంలో ఉన్న రెవెన్యూకి సంబంధించిన అనేక అంశాలు, రైతులకే కాదు ఈవెన్ గ్రామంలో ఉన్న గ్రామ కంఠంలో ఉన్న స్థలాలకు సంబంధించి కానీ ఇతర పంట పంటలకు సంబంధించి కానీ ఏదైనా సరే రైతు సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం తరఫున ఆదేశాలు ఇచ్చారు. గత గత నెల గత నెల ఆరో తారీఖు నుంచి ఈ నెల ఎనిమిదో తారీఖు దాకా ఈ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించిన తహసీల్దార్ గారు ప్రసాద్ గారు, మండల నాయకులు నరసింహారావు గారు, కోటేశ్వరరావు జిల్లా కార్యదర్శి కోటేశ్వరరావు గారు, జనసేన నాయకులు జ్యోతి గారు వహించాల్సిన పూచి మీది. అందుచేత దయచేసి నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను, ఆరు నెలల లోపు రెవెన్యూ సమస్యలు ఫ్యామిలీల మధ్య విపరీతమైన డిస్ప్యూట్ ఉంటే తప్ప మీ సైడ్ ఎవరైతే అర్జీదారుల యొక్క సమస్యలు వాళ్ళు సృష్టించిన సమస్యలు అయితే తప్ప మిగిలిన రికార్డు పరమైన సమస్యలన్నింటినీ కూడా ఆరు నెలల్లో పరిష్కరించాలి. మొత్తం కూడా ఎటువంటి పరిస్థితులు ఉపేక్షించేది లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఒక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే రెవెన్యూ మీద భరోసా కలగాలి. మా భూమికి ఎక్క ఏం కాదు, మాది రికార్డులో ఉంది, భద్రంగా ఉంది, ఇది డిజిటల్ అయ్యి ఉంది. ఎప్పుడు ఎప్పుడు పట్టదారు పాస్ పుస్తకం పోయినా ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ ఇస్తారు అనే ఒక ధైర్యం రావాలి. ఆ ధైర్యం రావటానికి, ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకోవటానికి, తెలుసుకున్న సమస్యలను పరిష్కారం చేయడానికి ఒక వేదికగా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, నాయని డిప్యూటీ తహసీల్దార్ కానీ తహసీల్దార్ దగ్గర కానీ అవసరం ఉంటే ఖచ్చితంగా యాక్షన్స్ తీసుకుంటాను. యాక్షన్ తీసుకుంటాను భయపెట్టం కాదు, కానీ మిమ్మల్ని బాధ్యతగా పనిచేయాలనేది నా ఉద్దేశంగా మేము మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. కావున అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. ప్రతి విఆర్ఏ, విఆర్ఓ మీ గ్రామంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని మీరు గమనించాలి. ఇప్పుడు ఉదాహరణకి ఇది వాళ్ళ సమస్య మీద వచ్చారు. ఎంత చిన్న సమయంలోపు ఖచ్చితంగా రైతాంగ సోదరుల సమస్యలు కానీ రెవెన్యూకి సంబంధించిన సమస్యల మీద ప్రతి నెల రివ్యూ చేస్తాను. ఏ విఆర్ఓ అయితే ఎక్కువ సార్లు తిప్పుకుంటాడో ఆ విఆర్ఓ ఉద్యోగంలో ఉండడానికి వీలు లేకుండా చేస్తాను. అది.